Hyderabad Chandrayangutta Hafeez Baba నగర్లో hydra కూల్చివేతలు జరిగాయి. భారీ ఎత్తున కూల్చివేతలు అనేది జరగడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో hydra కూల్చివేతలకు గురైనటువంటి వాళ్ళు పర్మిషన్ ఉందని చెప్తా ఉన్నారు. ఇంకోవైపు hydra మాత్రం ఎలాంటి పర్మిషన్లు అంటే ఉన్నాయని చెప్పినా కూడా వినకుండా తెల్లవారుజామున వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆ షాప్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు 4 షాప్స్ని కూల్చినటువంటి నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాము. సో క్లియర్ కట్గా ఇక్కడ hydra వల్ల మంచి విషయాలు జరుగుతూ ఉన్నాయి, చెడు విషయాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి కూడా వ్యతిరేకత కూడా వస్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ వీళ్ళు చెప్పే ప్రధానంగా ఈ ఏదైతే బాధితులు ఉన్నారో ఇవాళ తెల్లవారుజామున జరిగినటువంటి hydra కు సంబంధించి సో మా దగ్గర అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, మేము సంబంధిత అధికారుల దగ్గరకు పోయి కూడా విన్నపించుకున్నాము, కానీ ఎక్కడ కూడా వినిపించుకోకుండా హఠాత్తుగా వచ్చేసి బుల్డోజర్ తీసుకొచ్చి కూల్చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో భయభ్రాంతులకి గురైనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. సో కూల్చివేసి మాకు ఎట్లాంటి కొత్త భరోసా కూడా అంటే కనీసం మాకు సమయం కూడా ఇవ్వలేదు. సమయం కూడా ఇవ్వకుండా మరి మా సామాన్ కావచ్చు, మా ఏవైతే మేము ఇక్కడ షాప్స్ పెట్టుకున్నామో ఆ షాప్స్కి సంబంధించినటువంటి ఆ సామాన్లు అన్నీ కూడా ఇందులోనే పోయి ఉండిపోయినటువంటి సిచ్యువేషన్. సో కనీసం కొంత సమయమైన hydra ఇవ్వలేదంటూ కూడా బాధితులు ఫైర్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం. చూడొచ్చు, ఏదైతే ఆ కూల్చివేసిన తర్వాత వాళ్ళ సామాగ్రికి సంబంధించి ఆ రేకులు కావచ్చు, లేకపోతే వివిధ సామాన్లని వాళ్ళు తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ని చూస్తూ ఉన్నాము. సో hydra వల్ల మాకు చాలా బెంబేలెత్తిపోతా ఉన్నాము, చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. మా దగ్గర అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, షాప్కి సంబంధించి కావచ్చు, ఈ ల్యాండ్కి సంబంధించి కావచ్చు, అవన్నీ కూడా. కానీ అవన్నీ ఏమి వినిపించుకోకుండా అధికారులు వచ్చి హఠాత్తుగా ఉన్న పలంగా మరి ఈ కూల్చివేయడం అనేది చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాము. చూడొచ్చు, దాదాపు 4 నుంచి 5 షాపులు ఇక్కడ వరుసగా ఉండేటివి. సో తెల్లవారుజామున వచ్చేసి కూల్చివేశారు. ఇంకో వైపు ఏమో హైకోర్టుకి సంబంధించిన సెలవులు కూడా ఉండడం జరిగింది. సో ఆ నేపథ్యంలో అంటే గతంలో కూడా చూసినాం మనం hydra కూల్చివేతలు అన్నీ కూడా శనివారం కావచ్చు, ఆదివారం కావచ్చు, అదేవిధంగా హైకోర్టుకు సంబంధించిన కోర్టులకి సెలవులు ఉన్నప్పుడే మరి ఆ కూల్చివేస్తున్నటువంటి నేపాన్ని చూస్తా ఉన్నాం. చూడొచ్చు, భారీ ఎత్తున రేకులు కావచ్చు, ఆ రూఫ్ కావచ్చు, పైన ఉన్నటువంటి అవన్నీ కూడా మరి చెల్లా చెదరైపోయి కూల్చివేసినటువంటి సిచ్యువేషన్ని చూస్తూ ఉన్నాము. సో మరి ఈ నష్టం ఎవరు భరించుకోవాలి, ఈ నష్టాన్ని ఎవరు భరించాలి? ఈ hydra అధికారులు చెప్తారా, లేకపోతే సంబంధిత అధికారులు మాకు న్యాయం చేస్తారా, ఎవరు న్యాయం చేస్తారా అనేది బాధితులు మొత్తుకుంటున్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం. సో ఇవాళ hydra అనేది మంచి పనికే తీసుకొచ్చారు. ఏదైతే అక్రమంగా నిర్మించినటువంటి నిర్మాణాలు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ స్థలాలకు సంబంధించినటువంటి వాటన్నింటి కూడా కాపాడుతుంది అనుకోవచ్చు. కానీ ఎందుకు పేదలకు సంబంధించి వాళ్ళకి hydra తీసుకొచ్చిన నుంచి ఇబ్బంది పెడతా ఉన్నారు? సో నిజంగానే అక్రమంగా వాళ్ళు ఇల్లు కావచ్చు, లేకపోతే షాప్స్ కావచ్చు, వేరే ఏమైనా కట్టి ఉంటే వాళ్ళకి వెసులుబాటు కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా? సరే, వాళ్ళు అక్రమంగా నిర్మించుకున్నారు, కనీసం వాళ్ళకి సమయమైనా ఇవ్వాలి కదా. సో అదే అడుగుతా ఉన్నారు, మాకు సమయం ఇవ్వలేదు, ఆ సామాన్ ఏదైతే ఉందో మాకు షాపుకి సంబంధించినటువంటి ఏదైతే ఆ సామాన్ ఉందో అదంతా కూడా అందులోనే వెళ్ళిపోయింది. ఇప్పుడు మా పరిస్థితి ఏంది మరి? మేము ఈ చిన్న చిన్న జీవితాలు పేదలం మేము, ఈ షాప్స్ కావచ్చు, లేకపోతే మేము అవి గడిస్తేనే మేము మాకు ఇల్లు గడుస్తుంది. అట్లాంటిది అవన్నీ కూడా ఇప్పుడు అందులో hydra కూల్చివేతలో వెళ్ళిపోయాయి. మరి మేము ఎట్లా బతకాలి, ఎట్లా ఉండాలనేది వాళ్ళు ఆవేదన చెందుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాము. సో అడ్డుకునే ప్రయత్నం కూడా చేశారు తెల్లవారుజామున, వాళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులో తీసుకున్నటువంటి సిచ్యువేషన్, కొంతమందిని అరెస్ట్ చేశారు. సో ఇవాళ hydra కి ఇంతగానం వ్యతిరేకత వస్తుందనే కారణానికి ఇవాళ ఏదైతే కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయో అక్రమ పేరుతోని, సో అందులో ప్రాసెస్ అనేది, అంటే ప్రాసెస్ ఏంటి, అసలు ప్రాసెస్ అనేది ఎలా ఉండాలి, ఏదైతే ఆ ఇల్లుకు సంబంధించి ఆ అక్రమ నిర్మాణాలకు సంబంధించి ఫస్ట్ వాళ్ళకి నోటీసులు ఇవ్వడము, నోటీసులు ఇచ్చిన తర్వాత ఈ టైం వరకు మీరు ఖాళీ చేయాలి, ఖాళీ చేయకపోతే కూల్చివేస్తుందని చెప్పి వాళ్ళకి నోటీసులు ఇచ్చి చెప్పి నచ్చ చెప్పి వాళ్ళని అక్కడి నుంచి కోఆర్డినేషన్ చేసి తీసుకెళ్ళి వేరే ప్రాంతంలోకి షిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడు మీరు ఏదైతే చేయాల్సినటువంటి ఈ డిమాలిసేషన్ ఏదైతే కూల్చివేసేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అది చేయాల్సినటువంటి బాధ్యత. కానీ ఇక్కడ ఎట్లా పడితే అట్లా, అంటే వాళ్ళు ఏమైనా అయిపోని ఎవరైనా సంబంధం లేదన్నట్టుగా, అంటే పేదలనే ఎందుకు ఈ విధంగా టార్గెట్ చేస్తూ ఉందనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఒకవైపు ముఖ్యమంత్రి ఏమో వాళ్ళ రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది, అప్పు ఎవరు ఇవ్వట్లేరు అని చెప్తా ఉన్నారు. మరి ఇలాంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో hydra వచ్చిన తర్వాత ఎంత వ్యతిరేకత అనేది వచ్చిందో చూస్తూ ఉన్నాం మనం, ఎన్ని ఇండ్లు కూల్చివేసిందో చూస్తూ ఉన్నాం. ఆ ఇండ్లకు సంబంధించినటువంటి ఆ బాధితులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేసిన సిచ్యువేషను, ముఖ్యమంత్రిని ఏ విధంగా ముఖ్యమంత్రి పైన ఏ విధంగా వ్యతిరేకంగా మాటలు మాట్లాడిరో, ఎంత వ్యతిరేకత అనేది వచ్చిందో క్లియర్ కట్గా చూస్తా ఉన్నాం. కానీ ఇవాటికి కూడా ఇదే విధంగా hydra కూల్చివేయడం అనేది ఇది ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి సిచ్యువేషను. ఎందుకంటే ఈ బాధితులందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, మా దగ్గర పర్మిషన్లు ఉన్నాయి, మేము పర్మిషన్తోనే కట్టుకున్నాము, పర్మిషన్ లేకుండా ఎట్లా కూల్చివేస్తారంటూ కూడా అడుగుతా ఉన్నారు. దానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత hydra అధికారులకు లేదా, లేకపోతే ముఖ్యమంత్రికి లేదా? నిన్న అదే అడిగిరు కదా, నిన్న ఎర్లీ జామున ఇవాళ ఏదైతే జరిగిందో కూల్చివేతలు జరగక ముందు అడ్డుకునే ప్రయత్నంలో hydra కమిషనర్ రంగనాథన్ కావచ్చు, ముఖ్యమంత్రిని కావచ్చు, వాళ్ళు ప్రశ్నించినారు, పేదల ఇల్లు ఎందుకు కూలగొడతా ఉన్నారు, మా దగ్గర అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, పర్మిషన్స్ ఉన్న ఇల్లును ఎట్లా కూలగొడుతారు అని చెప్పి, నువ్వు ఒక నోటీసులైనా ఇవ్వరా అని చెప్పి. మరి వాళ్ళ నోటీసులు ఇవ్వకుండా ఇవాళ వాళ్ళని ఎందుకు ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారు, వాళ్ళకి సమయం ఇచ్చేది ఉండే. సో ఇట్లా ఇప్పుడు దాదాపు 4-5 షాపులు ఉన్నాయి. 4-5 షాపులకు సంబంధించి ఒక 20-30 మంది వరకు వర్కర్లు ఉన్నారు. ఇందులో షాప్కి వేసి 2-3 ఇద్దరు ముగ్గురు వేసుకున్నా కూడా 20-30 మంది వర్కర్లు ఉంటారు 5 షాపులకు సంబంధించి. మరి వాళ్ళందరి పరిస్థితి ఏంది, ఎట్లా దీన్ని ప్రభుత్వం బాధ్యతలు తీసుకుంటుంది? సో క్లియర్ కట్గా ఇలా hydra విషయంలో పేదలకి ఏ విధంగా అన్యాయం జరుగుతుందో మరి క్లియర్ కట్గా చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మరి ఇట్లాంటి వాళ్ళ జీవితాన్ని కోల్పోతున్న సిచ్యువేషన్ చూడొచ్చు. ఇప్పుడు ఈ షాప్ కట్టుకోవడానికి వాళ్ళకి ఎంత ఖర్చు అయి ఉంటుంది, ఈ షాప్ ద్వారా ఏదైతే ఆ సామాన్ కావచ్చు అంతా తెచ్చుకొని వర్క్ అది కావచ్చు, దానికి ఎంత ఖర్చు అయి ఉంటుంది. ఇప్పుడు ఇది అంత ఖర్చు ఎవరు భరించుకోవాలి? hydra భరిస్తుందా, ప్రభుత్వం భరిస్తుందా? వాళ్ళ జీవితం ఎటు పోవాలి, వాళ్ళ పరిస్థితులు ఏం కావాలి? సో ఇట్లాంటి ఒక్కసారి ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఇవాళ చంద్రాయనగుట్టలో చాలా ఉధృత పరిస్థితి అని చెప్పుకోవచ్చు. దాదాపు 4-5 షాపులకు సంబంధించి బాధితులు అందరూ కూడా మరి ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉన్నారు, కలెక్టర్ ఆఫీసులకు వెళ్తూ ఉన్నారు, మాకు న్యాయం జరగాలి అంటూ మాట్లాడుతూ ఉన్నారు. సో hydra కి మేము కూడా ఒక చిన్న విన్నపం చేస్తూ ఉన్నాము. మీరు ప్రభుత్వ భూములకు సంబంధించి, ఆస్తులకు సంబంధించి కాపాడాల్సిన బాధ్యత 100కు 100% hydra కు ఉన్నది, ప్రభుత్వానికి ఉన్నది, ముఖ్యమంత్రికి ఉన్నది, అందరికీ ఉన్నది. కానీ ఆ కాపాడే ఆ సిచ్యువేషన్లో మీరు చేసేటటువంటి ఈ కూల్చివేతలు అనేది పేదలను బాధ పెడతా ఉన్నాయి, పేదల గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి, వాళ్ళు మనోవేదనకు చెందుతా ఉన్నారు. సో ఖచ్చితంగా వీళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాందే, hydra దే. సో వీళ్ళకి ఏనన్నా పునరావాసం కల్పించాలి, వీళ్ళ సామాను కావచ్చు, లేకపోతే వీళ్ళు కూల్చివేసినటువంటి ఇల్లు ఇది షాపు కట్టుకోవడానికి అయిన ఖర్చు కావచ్చు, ఇదంతా కూడా ప్రభుత్వమే భరించి వాళ్ళకి భరోసా ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాము. మరి ఇట్లా పేదల విధంగా పేదలని పణంగా పెట్టుకొని అంటే ఇట్లాంటి సిచ్యువేషన్ ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ప్రభుత్వ ఆస్తులు కాపాడే విధంగా మీరు ముందుకు పోవాలి. కానీ పేదలను భయపెట్టి పేదలను వాళ్ళని అన్యాయం చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా వెళ్లకుండా మీ చర్యలు, మీ బాధ్యతలు మీరు చేయాలి. కానీ ఇవాళ పేదలను ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకురావద్దు. సో ప్రజాప్రభుత్వం ప్రజల శ్రేయస్సు కోసం ప్రజలని మేము చూసుకుంటాము, కంటికి రెప్పలా చూసుకుంటాం అంటున్నటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించండి. hydra వల్ల ఎన్నో జీవితాలు, ఎన్నో పేద ప్రాణాలు, ఎన్నో పేద మంది ప్రజలు ఇవాళ రోడ్డు మీద పడుతున్న పరిస్థితి, వాళ్ళ ఇల్లు కూలిపోతా ఉన్నాయి, వాళ్ళకి జీవితాలు ఆగమైపోతా ఉన్నాయి. కాబట్టి ఒకసారి ఆలోచించి ఏదైతే ఈ hydra బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాం. వీడియో.